హలో అండి, హాయ్. సో ఫైనల్లీ ఈ చీర నా దగ్గరికి వచ్చిన వెంటనే, ఈ స్టాక్ వచ్చిన వెంటనే అసలుకి ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళిపోవాలరా బాబు వేసేసుకొని అని చెప్పి ఎంత బాగా అనిపించింది అంటే దీంట్లో ఉన్న డిజైన్ అలాంటిది అండి. ఇది ప్యూర్ జార్జెట్ మనకి మంగళగిరి శారీ అండి, చాలా బాగుంటుంది. దీని లోపల వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి లోటస్ డిజైన్లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఈ చీర తీసుకోండి. మొత్తం అంతా కలంకారీ ఉంటుందండి. చీర చాలా మెత్తగా ఉంటుంది అనమాట. Price only ten hundred and ninety nine అండి. ఫ్రీ షిప్పింగ్ మన దగ్గర డిటీడీసీ షిప్పింగ్ అండి. మీకు సేఫ్గా మీ ఇంటికి పార్సల్ అనేది వచ్చేస్తుంది. ఎంత బాగుందంటే చీర నిజంగా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది అనమాట శారీ అయితే. మీకు కంచి బోర్డర్ ఉంటుందండి. బోర్డర్ చూసారా ఇక్కడ? సో కంచి బోర్డర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా మంచి క్వాలిటీ శారీ అండి. కట్టుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ ఉందండి. నిజంగా అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఇలాంటి చీరని మాత్రం. మీకు రేర్గా దొరుకుతాయి ఇలాంటి ట్రెండింగ్ శారీస్. సో నచ్చితే లైక్ చేయండి.
హలో అండి, హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన లేడీస్ ఎప్పుడైనా నచ్చిన చీరలు కట్టుకుంటే అసలు భలే ఉంటది కదా. అసలుకి నాకు ఎంత నచ్చిందంటే ఈ చీర చాలా బాగా నచ్చిందండి. చీర క్వాలిటీ కూడా మెత్తగా ఉందన్నమాట. సో ఇక్కడ చూసారా, ఇదంతా పళ్ళు వచ్చేస్తుంది మనకి. ఇది మొత్తం కూడా మంగళగిరి జార్జెట్ అంటారండి. ఇక్కడ అంతా మనకి కంచి పళ్ళు వచ్చేస్తుంది. సేమ్ వీడియోలో ఉన్నట్టే ఉంటది అనమాట. చీర యాజ్ it is ఉంటదండి, ఏ మాత్రం చేంజ్ ఉండదు. నేను చూపించే వీడియోస్, నేను చూపించే చీరలన్నీ అలానే ఉంటాయి అనమాట. సో తీసుకోవాలనుకుంటే తీసుకోండి. చీర ఫుల్ పిక్ అనేది ఇక్కడ పెడతాను, చెక్ చేయండి. Ten hundred and ninety nine free shipping అండి. D T D C courier service free shipping ఇచ్చేస్తున్నాను. ఒకవేళ మీకు పోస్ట్ అవైలబుల్ ఉంటే పోస్ట్ కూడా వస్తుంది, ఓకేనా? పోస్ట్ అయిన వాళ్ళకి పోస్ట్, డిటీడీసీ అయిన వాళ్ళకి డిటీడీసీ. మంచి బ్రాండెడ్ శారీ అన్నమాట. ఇక్కడ నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా ఇక్కడ పెడతాను. ఇంకొక కలర్ వచ్చేసి వైలెట్ అన్నమాట, అది అక్కడ ఉంది. మీకు పక్కన వీడియో పెడతాను చూడండి, ఓకేనా? సేమ్ యాజ్ it is వీడియోలో లానే ఉంటుందండి. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది. సో దీనికి కూడా మనకి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. వేర్ చేయడం కూడా చాలా చాలా ఈజీ అన్నమాట. చూసారా, ఇక్కడ మొత్తం మనకి కలంకారీ వచ్చేసింది. ఆ, అంటే స్టైలిష్ ఉంటది, ట్రెడిషనల్ ఉంటది. ఈ మధ్య ఎక్కువగా అందరూ స్టైలిష్గా, ట్రెడిషనల్గా, ఓల్డ్ is gold అంటూ ఉంటారు చూసారా. సో అట్లాగా ఎవరికైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకి. సో నాకు కూడా చాలా బాగుంది చూసారా, నేను చిన్నపిల్లనే కదా, సో నాకు ఇది చాలా బాగా నచ్చింది. సో ఇంకా మనం మీరు తీసుకోవాలనుకుంటే నాకు అక్కడ ఉంది కదా నెంబర్కి మీరు వాట్సాప్ చేసి సరిపోతుందండి. సో ఎలా ఉంది కాస్ట్యూమ్ అంతా, ఎలా ఉంది? ఒక చిన్న చోకర్ పెట్టుకున్నా బాగుంది కదా.
నాకు బాగా నచ్చింది. సింపుల్గా ఇలాంటి శారీస్ మీద సింపుల్గా ఉంటే సూపర్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది అనమాట. మన దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదండి, మంచి తక్కువ రేట్లో వచ్చే చీరలు కట్టుకున్న, బడ్జెట్ శారీస్ కట్టుకున్న అందంగా రిచ్ లుక్తో హుందాగా ఉండొచ్చు అనమాట. ఓకేనా? నేను ఎప్పుడు అలానే ఆలోచిస్తూ ఉంటానండి, హుందాగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటాను తక్కువ బడ్జెట్లో. నేను కూడా మీకు అలాంటి చీరలు తేవడానికి ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటాను. మరీ ఓ నాలుగు వేలు ఐదు వేలు అలా కాకుండా కనీసం మూడు వేలు బడ్జెట్ కూడా కాదు, మంది టూ థౌజండ్ లోపే ఉంటుంది. ఇంకా ఈ చీర ten hundred and ninety nine మీరు చక్కగా ఈజీగా కొనుక్కోవచ్చు, వేర్ చేసుకోవచ్చు, మంచిగా చాలా రోజులు ఉంటుందండి. క్లాత్ కూడా లైట్ వెయిట్ అనమాట, మెత్తగా ఉంది. సో నచ్చితే వాట్సాప్ చేయండి. Ten hundred and ninety nine. So A P Telangana free shipping, no cash on delivery. ఇప్పుడు బెంగళూరు చెన్నై ఇలా అయితే extra hundred rupees shipping pay చేయాలి. Okay, thank you. Next మనం టాపిక్లోకి వద్దాం. నేను నేను ఒక బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను కదా, సో దాని గురించి అనమాట. దాని గురించి కామెంట్స్ అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నారు అంటే ఆ డ్రెస్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే నాకు పెట్టాలనే ఉద్దేశం లేదు. చాలా మంది అడిగారు, మీరు మంచి మంచి డ్రెస్సెస్ వేసుకుంటున్నారు, మాకైతే ఎలాంటివి తేవట్లేదు అది ఇది అని చెప్పి. సో నేను సెర్చ్ చేస్తున్నా, నేను వెతుకుతున్నాను, అంటే మంచి మంచి డ్రెస్సెస్ కోసం నేను కూడా సెర్చ్ చేస్తున్నా. అంటే అందరు ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనుక్కోవడానికి ఉండదు, సో మంచిగా తక్కువ బడ్జెట్ ఉండాలి, రీజనబుల్ ఉండాలి, మనకి ప్రైస్ అనేది తక్కువ ఉండాలి, జనాలు అందరూ కొనుక్కునే విధంగా. మిడిల్ క్లాస్ పీపుల్ కూడా, ఇప్పుడు హై రేంజ్ పీపుల్ అంటే ఆలోచించరు, నాలాగా మిడిల్ క్లాస్ పీపుల్ కూడా కొనుక్కునే విధంగా ఉండాలన్నమాట. సో వాళ్ళ గురించి ఇది యోమికా డైపర్, ఇది వచ్చేసి మన హ్యాండ్ బ్యాగ్. సో వాళ్ళ గురించి మనం ఆలోచించి తీసుకురావాలి, ఎట్లా పడితే అట్లా తీసుకురావడం కూడా అవ్వదు. అందులో క్లాత్ బాగుండాలి, ఎక్కువ రోజులు రావాలి, ఇదే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కదా అందరూ కూడా. సో నేను అలా విధంగా ఆలోచించి తీసుకొద్దాం, తొందరపడటం ఎందుకు, జనాల దగ్గర మళ్ళీ మాట రాకూడదు అనే ఉద్దేశంతో కొంచెం వెయిట్ చేస్తున్నా, తెస్తాను. ఇప్పుడు ఈ శారీ స్టాక్ అంతా అయిపోతే నెక్స్ట్ వీక్ డ్రెస్సెస్ ప్లాన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కదా, పట్టు శారీస్ అవి తీసుకొద్దాం అనుకుంటున్నా. సో ఇంకా నేను నిన్న వేసుకున్న బ్లాక్ డ్రెస్ గురించి మాట్లాడితే, ఆ డ్రెస్ నాకు ఆ షాప్కి వెళ్ళిన వెంటనే భలే నచ్చేసిందండి. అసలుకి తీసుకోకుండా వెనక్కి రాబుద్ది కాలేదన్నమాట. ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు తీసుకోలేదు, అబ్బా ప్రైస్ ఎక్కువ ఉందిలే వద్దులే అని చెప్పి. సో సెకండ్ రోజు మళ్ళీ ఏ డ్రెస్ చూసినా అదే డ్రెస్ బాగా నచ్చినట్టు అనిపించిందండి, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువైనా తెచ్చుకున్నాను. సో ఎవరో అంటున్నారు పిల్లల కోసం డబ్బులు దాచిపెట్టుకోవచ్చుగా, అంత రేట్ పెట్టి డ్రెస్ అవసరమా అని చెప్పి. అవసరమే అండి, ఎంతకాలం అని చెప్పి పిల్లలకి దాచి పిల్లలకి దాచి పిల్లలకి దాచి మనకెప్పుడండి సెల్ఫ్, మన సెల్ఫ్ లవ్ ఎప్పుడు సెల్ఫ్ లవ్ మోర్ ఇంపార్టెంట్ అని నేను చాలాసార్లు చెప్పాను. అలా అని చెప్పి పిల్లల కోసం మనం దాచము అని కాదు, మన లైఫ్లో ఎక్కువ ప్రయారిటీ పిల్లల కోసమే ఉంటది. ఇది మీ అందరికీ కూడా తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే లేదనమాట. సో నా లైఫ్లో ఎక్కువగా నా పిల్లలకే ఎక్కువ ప్రయారిటీ ఉంటుందండి, ఇంకెవరికో కాదనమాట. సో అలా అని చెప్పి నేనంతా తినకుండా పెట్టకుండా ఎంజాయ్ ఏమీ లేకుండా, అసలే ఇప్పుడు నా లైఫ్లో ఎలాంటి ఎంజాయ్మెంట్స్ ఏం లేవు.
పిల్లలిద్దరితోనే అనమాట ఏదైనా గానీ. ఈ చిన్న లైఫ్‌లో కూడా మంచి మంచి డ్రెసెస్ లేకుండా అట్లా ఉండడం నాకు నచ్చదండి. నేను ఎక్కువగా సెల్ఫ్ లవ్‌కి ఎక్కువ మోర్ ఇంపార్టెంట్ ఇస్తాననమాట. ఆహ్, ఎప్పుడైతే మనం మదర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తామో మన సెల్ఫ్‌ని మనం మర్చిపోతామండి. అలా కాదు, పిల్లల గురించి ఆలోచిస్తా, నా గురించి ఆలోచిస్తా, నాకంటే ఎక్కువ పిల్లల గురించి ఆలోచిస్తా. కానీ మీకు ప్రతిదీ నేను చెప్పను కదా! పిల్లల కోసం ఏం దాచాను, పిల్లల కోసం ఏం కొన్నాను, అసలు పిల్లల ప్లానింగ్స్ ఏంటి అన్నీ మాకు చెప్పకండి మీరు దయచేసి అని నాకు చెప్తా ఉంటారండి. చాలా మంది కూడా నాకు చెప్తా ఉంటారు. సో, అందుకే నేనైతే ఏది షేర్ చేయను. పిల్లలకి ఏం దాస్తున్నాను, ఏంటి, నా ఇన్‌లాస్ మీకు తెలుసు కదా! నా ఇన్‌లాస్ నాకైతే ఏమీ ఇవ్వలేదండి. నా పిల్లలకి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఇంతవరకి. సో, వాళ్ళేం మనుషులో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదనమాట. ప- వాళ్ళ వాళ్ళ అబ్బాయికి రక్తం పంచుకు పుట్టిన పిల్లలు ఎంతో కొంత ఇవ్వ ఇవ్వడానికి ట్రై చేస్తా ఉంటారు. ఎంత దుర్మార్గులు కాకపోతే అలా ఉంటారు నాకు అర్థం కాదు. రేపటి రోజున కర్మ అనేది వాళ్ళకి తగులుతది ఖచ్చితంగా. నా పిల్లలు ఉసురు, నా ఏడుపు మొత్తం ఫ్యామిలీ మొత్తానికి ఎవరైతే నా పిల్లల నోటి దగ్గర ఫుడ్ తీసుకొని వాళ్ళు తింటున్నారో వాళ్ళ పిల్లలు అందరికీ అది ఖచ్చితంగా వాళ్ళకి తగులుతది. ఇది మాత్రం నిదర్శనం. ఎందుకంటే ఆహ్, మనము మనకు తెలీదండి. ఒకళ్ళని మనం మోసం చేశాము అంటే అది ఆ పశ్చాత్తాపం అనేది మనసులో ఉంటదనమాట. బయటికి చెప్పలేక చెప్పుకోలేకపోయినా కానీ మనసులో ఖచ్చితంగా ఉంటదండి. సో, అది వాళ్ళని కొంచెం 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 తినేస్తదనమాట. ఇప్పుడు కాకపోయినా దేవుడు తర్వాతైనా వాళ్ళకి చూపిస్తాడండి. అందుకే ఏ కాడికి అబద్ధం చెప్పకూడదంటారు, మోసాలు చేయకూడదంటా అంటారు, అన్యాయం చేయకూడదు ఒకళ్ళకి అని అంటా ఉంటారనమాట. సో, ఇది నేను పక్కా చెప్తాను. నా పిల్లలు నా పిల్లల ఏడుపు, నా ఏడుపు ఖచ్చితంగా తగులుతది. తగలకుండా అస్సలుండదు. నేను ఎదురు చూస్తున్నాను ఎప్పుడు ఏంటి అని చెప్పి. కానీ కర్మ అనేది వదిలిపెట్టదని మాత్రం నాకు తెలుసు. ఏ రూపంలోనైనా వాళ్ళని అంటి పెట్టుకొని ఉంటదని మాత్రం నాకు తెలుసు. ఖచ్చితంగా ఇది జరుగుతది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. సో, ఇప్పుడు ఏదో మాకివ్వకుండా వాళ్ళంతటికి వాళ్ళు వాళ్ళ కూతుర్లకి, వాళ్ళ కొడుకులకి ఇచ్చుకోవచ్చు. కానీ ఎవరైతే నా పిల్లల నోటి దగ్గర ఉన్న ఆస్తి తింటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి దేవుడు ఏదో ఒకటి చూపిస్తాడు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తానండి. ఆహ్, నేను ఎమోషనల్ అయిపోతాననమాట ఇలాంటి విషయాల్లో. నాకు వెళ్ళి అడుక్కొని అంత అంత ఇది లేదు. ఎందుకంటే వాళ్ళ సొంత పిల్లలు ఖచ్చితంగా ఇవ్వాలి. అడిగి అడిగితే ఇచ్చేదేంటి నాకు అర్థం కాలేదు. అడిగితే అడిగితే ఇచ్చి అడిగాం. ఇంకా దాని గురించి రెస్పాన్స్ ఏమీ లేదనమాట. చాలా మంది చెప్తున్నారు కోర్టుకు వేయండి అది ఇది అని చెప్పి. సో, కుదిరినప్పుడు వేద్దాం అని చెప్పి ఉద్దేశంలో నేను ఉన్నాను. ఇప్పుడు మనకి అదొకటే పని కాదు కదండీ. సో, అన్నీ ఉన్నాయి కదా, వేద్దామని అనుకుంటున్నాను. కానీ నేను ఒకటే ఆలోచిస్తాను, కోర్టుకెళ్ళి తెచ్చుకొని ఇంత పోరాడాల్సిన పని ఏంటి? వాళ్ళ రక్తం పంచుకు పుట్టిన పిల్లలు, వాళ్ళ అబ్బాయి పిల్లలు, అతను అతను చనిపోయిన తర్వాత పిల్లలు పిల్లలు ఉన్నారు. పిల్లల గురించి ఏమాత్రం కొంచెం కూడా ఆలోచించకపోతే ఎలాగ, అసలు వాళ్ళేం మనుషులురా బాబు అన్న ఇది మైండ్లోకి వచ్చేస్తుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు అంటారు వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళు జంతువులు అది ఇది అని చెప్పి. మా ఊర్లో అయితే మామూలుగా అనరండి. మా ఊర్లో అంతా తెలుసు అనమాట. ఈ మ్యాటర్ అంతా తెలుసు. అసలు ఏం జరిగింది పెళ్లి పెళ్లి దగ్గర నుంచి ఇప్పటి వరకు మొత్తం అంతా తెలుసు అనమాట.
అందరూ అంటా ఉంటారు వాళ్ళని మామూలుగా మామూలుగా వేసుకోరండి. ఆహ్, ఏంటంటే ఇంక అంతే అన్నమాట. కొంతమంది జీవితాలు అలానే ఉంటాయి. కొంతమంది కొంతమంది మోసం చేయడానికే పుడతారు. పెళ్ళప్పుడు మోసం చేశారు, ఇంకిప్పుడు మోసం చేశారు. పిల్లలిద్దరూ అండి, ఏం లేదు. మొత్తం ఏం లేదనమాట. ఒక్క రూపాయి లేదు. పిల్లలిద్దరూ ఉన్నారనమాట నా దగ్గర అంతే. సో, పిల్లలు పెంచడం అంటే అంత ఈజీ కాదు కదండీ. పిల్లల్ని చదువులు ఇదంతా అంటే నేను ఒంటి చేయి మీద కష్టపడి పెంచాలి అంటే పెంచొచ్చు, కాదనట్లేదు. కానీ వాళ్ళ తండ్రి తరపు ఆస్తి అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ కదండీ పిల్లలకి. అదే వాళ్ళు అసలు దాని గురించి ఒక రెస్పాన్స్ లేదు. ఏం లేదు. ఏసుకుంటే ఏసుకోండి కోర్టుకని చెప్తున్నారనమాట. ఇదెక్కడి న్యాయమో నాకు అర్థం కావట్లేదు. కొంతమంది వేస్ట్ మొఖాలు యూట్యూబ్‌లో నా మీద వీడియోలు తీస్తున్నారనమాట. వాళ్ళ వ్యూస్ కోసం, ఆ చిల్లర డబ్బుల కోసం వీడియోస్ తీస్తున్నారు. ఒక లేడీ పిల్లలు పెట్టుకొని ఇంత కష్టపడుతుంటే కళ్ళు ఎక్కడ లేవో నాకు అర్థం కావట్లేదు. ఆ చిల్లర డబ్బుల కోసం ఆ యూట్యూబ్ వీడియోస్ తీస్తా పదివేలు, ఐదు వేలు చూసే వాళ్ళ కోసం నా మీద నన్ను యూజ్ చేసుకొని వీడియోస్ తీస్తున్నారనమాట. అట్లా, ఇట్లా, ఇట్లా, అట్లా అని చెప్పి. అమ్మాయి ఎవరో యూట్యూబ్ వల్ల వాళ్ళ Husband చనిపోయాడు అని ఏదో సంథింగ్ ఏదో పెట్టింది ఒక అమ్మాయి వీడియో. అసలు నాకైతే ఏందిరా బాబు ఇదేంటి అసలుకి ఇంత విచిత్రంగా పెట్టింది, మెంటల్ అయిందా పిల్లకి? ఎంగేజ్ అమ్మాయిలానే ఉంది. నాకు అర్థం కాలేదు. ఏమ్మా నీకు పిల్లలున్నారా? పిల్లలుంటే నీ పిల్లలకి తగులుతదమ్మా ఖచ్చితంగా. ఇలా ఇలా చేయకండి. మనం చేసే పాపాలు, మనం చెప్పే అబద్ధాలు ఖచ్చితంగా పిల్లలకి తగులుతదండి. సో, అందుకే పిల్లలున్నోళ్ళు నాకు పిల్లలున్నారండి, నేను ఇలా చేయను అని చెప్పి ఏదన్నా ఒక మాటొచ్చినప్పుడు చెప్తా ఉంటారు. సో, దయచేసి ఇలాంటి వీడియోలు ఎందుకు తీస్తారో నాకు అర్థం కాదండి. ఇంత నెగెటివ్, నెగెటివ్ పెడితే మీకు వీడియోస్ వస్తాయనుకుంటే, మీకు వ్యూస్ వస్తాయనుకుంటే ఒకళ్ళని నెగెటివ్ చేస్తే మీకేమొస్తది? వ్యూస్ వస్తాయి. ఆ చిల్లర డబ్బులొస్తాయి. ఎన్నాళ్ళు తీస్తారు వీడియోలు? అదే పనిగా సంవత్సరాల పాటు తీస్తారు. ఎవరు చూస్తారు సంవత్సరాల పాటు తీస్తే? First video, second video, third video దగ్గర నుంచి చూస్తారా? థర్డ్ వీడియో నుంచి మీకు అన్ని వ్యూస్ వస్తాయా? నాకు అర్థం కాదు. పిచ్చా అర్థం కాదు. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసుకుంటే ఇప్పుడు నేను చూడండి ఫస్ట్ నుంచి వీడియోస్ తీసుకుంటా వస్తున్నాను. ఇప్పుడు కూడా యూట్యూబ్‌లో నిలబడ్డా. సర్టెన్ సాలరీ అనేది నాకొస్తుంది. మీరు ఇదే పనిగా ఒకళ్ళని ట్రోల్ చేస్తా, ఒకళ్ళ మీద వీడియోస్ తీస్తా, వాళ్ళ గురించి ఏం తెలియక వాళ్ళ పర్సనల్ లైఫ్ ఒకటుంటది. వాళ్ళ ప్రైవేట్ లైఫ్ ఒకటుంటది. పబ్లిక్ లైఫ్ ఒకటుంటది. సో, ఏది తెలియకుండా ఎట్లా పడితే అట్లాగా నా యూట్యూబ్ వల్ల Husband చనిపోయాడంట. ఏంటి అసలు ఇది నాకు అర్థం కాదు. పిచ్చా శబలమా? అన్ని వీడియోస్‌లో అతను కనిపిస్తా ఉంటాడు. నేను కనిపిస్తా ఉంటాడు. అతను సపోర్ట్ చేస్తా ఉంటాడు. మా ఫ్యామిలీకి మెయిన్ సప్ మెయిన్ మూలం యూట్యూబే. యూట్యూబ్ ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఫుడ్ ఇప్పుడు కూడా ఫుడ్ తింటుంది యూట్యూబ్ వల్ల మాత్రమే. అలాంటిది యూట్యూబ్ వల్ల ఎవరైనా చచ్చిపో చచ్చిపోతారా అండి? ఆ అమ్మాయి పాపం మిడిల్ క్లాస్ అమ్మాయిని నన్ను కలిపి ఒక అమ్మాయి వీడియో తీసింది. సో, ఆ అమ్మాయి పాటికి ఆ అమ్మాయి ఏదో బతుకుతుంది. నా పాటికి నేనేదో ఉంటున్నాను. మధ్యలో మీకొచ్చిన నష్టమేంది? ఏమ్మా నీకొచ్చిన నష్టమేంది? నీకు పిల్లలున్నారు జాగ్రత్తగా ఉండమ్మా తల్లి. పిల్లలకి ఏదన్నా అయితే ఈ రోజుల్లో తట్టుకోవడం చాలా కష్టం తల్లి. దయచేసి ఆహ్, ఇలాంటి వీడియోస్ ఇవన్నీ తీయొద్దు. ఆహ్, ఆహ్, తీస్ తీసివ్వనేది తీసుకోండి. బట్ నేను ఒకటే చెప్తాను. ఎవరైతే ఒకళ్ళకి అన్యాయం చేస్తారో, వాళ్ళ వల్ల ఎవరైతే ఏడు ఏడుపు కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటారో, వాళ్ళ వైతే ఎవరైతే సఫర్ అవుతారో, వాళ్ళ వల్ల ఎవరైతే బాధపడతారో అది ఖచ్చితంగా తగులుతదండి. ఇది ఖచ్చితంగా తగులుతది. ఇది నా ఇది నా నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ అన్నమాట. సో, నన్ను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు ఇప్పుడు ఏడుస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు మూసుకొని ఉన్నారు. సో, ఒక ఆడపిల్లని బాధ పెట్టకండి. ఆడోళ్ళకి ఆడోళ్ళే శత్రువులు అంటారు. ఏమొచ్చింది మీకేం పోయే కాలం వచ్చింది? ఏంది ఆ వీడియోలేంది? మీ కథ ఏంది? ఏం తెలుసు మీకు? నువ్వు నా అక్కవా? చెల్లివా? ఏంటసలు? నీ క్యా నీ ఏందమ్మా నువ్వు అసలు ఎవరు? ఏదో యూట్యూబ్‌లో చూసి ఏదో అసలు సంబంధం లేకుండా ఆ వీడియోలేంటి? ఆ కథ ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఆ! ఆరన్నిటి గురించి పట్టించుకోవడమే మానేశానండి నేనైతే. నా బిజినెస్ నేను, నా వీడియోస్ ఇదంతా నా పిల్లలు, నేను వంట చేసుకోవడం, నా ఇల్లు క్లీన్ చేసుకోవడం, నాకు ఒక్క నిమిషం టైం ఉండదు తెలుసా అండి? ఒకే ఒక్క నిమిషం కూడా టైం ఉండదు. అసలు నేను చాలా చాలా బిజీగా ఉంటా. ఆ వీడియోలు కూడా నేను చూడననమాట. అమ్మ చూస్తది, నాకు చెప్తది అంతే. అమ్మ ఈ వీడియో వచ్చింది. చాలామంది నాకు యూ ఆహ్, వాట్సాప్‌లో కూడా పెడతా ఉంటారు. ఇలా ఇలా ఉంది శ్రవంతి, ఇలా ఇలా చెప్తున్నారు అది ఇది అని చెప్పి. సో, what is this అండి? ఎందుకు ఇట్లాగా ఇదవుతున్నారో నాకు అర్థం కావట్లేదండి. అసలకి <chuckles> ఇంకొకళ్ళు ఎవరో నేను నిన్నేసుకున్న బ్లాక్ డ్రెస్‌కి ఫైవ్ డ్రెసెస్ వస్తాయంట. సో, ఆఫ్‌కోర్స్ రావచ్చండి. బట్ అలాంటి డ్రెస్ అయితే రాదు కదా! మనకి థౌసండ్‌కి. ఆహ్, కొన్ని క్లాతులు మంచిగా ఉన్నవి అంటే యాక్చువల్లీ బయట షాప్స్‌లో రేట్ కొంచెం ఎక్కువే ఉంటదండి. సో, అందుకే మీకు నేను రేట్ తక్కువకివ్వాలనే ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నా. మంచివే ఇవ్వాలి అని చెప్పి. ఆహ్, నేను ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఎప్పుడూ ఎప్పుడూ లేదు ఎప్పుడూ లేదండి. నా Husband ఉన్నప్పుడు కూడా నేను తన మీద డిపెండ్ అవ్వలేదు. సో, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు లేదనమాట. ఒకళ్ళ మీద మనం డిపెండ్ అయ్యాము అంటే ఇంక తర్వాత మనం చాలా బాధపడాల్సొస్తుందండి. నేను ఫస్ట్ నుంచి నా పెళ్ళైన దగ్గర నుంచి నా కాళ్ళ మీదే నేను ఫ్యామిలీని అలా నడుపుకుంటా వచ్చాననమాట. సో, అందుకిప్పుడు నాకు ఇంక నాకది అలవాటయిపోయిందండి. ఇద్దరు పిల్లల్ని ఒక లేడీ చూసుకుంటుంది అంటే అది ఒక ఆ విషయం అనేది అది ఫేస్ చూస్తున్న వాళ్ళకే తెలుస్తది. ఇప్పుడు వీడియోలు తీస్తున్నారు గదా! మీరు చూసుకోండి మీకు తెలుస్తది. పిల్లల్ని ఎవరు చూసుకుంటున్నారు? ఏంటి? ఎలా చూసుకుంటున్నారు? పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? వాళ్ళకేంటి? వాళ్ళకి స్కూల్‌కెళ్తే ఎన్ని డబ్బులు? ఇప్పుడు యోమిక స్కూల్‌కెళ్తే యోమికకి ఇక్కడ దగ్గరలో ఉన్న మామూలు చిన్న స్కూల్‌లో అడిగితే థర్టీ కే చెప్పారు. సో, రాను పోను మళ్ళీ ట్రాన్స్‌పోర్టేషన్ ఫీజ్ ఇదంతా చాలా ఉంటదండి. సో, చాలా చాలా ఖర్చులుంటాయండి. పిల్లల్ని పెంచడం మామూలు విషయం కాదండి. ఇది ఒక హారిబుల్, హారిబుల్ మ్యాటర్ మాత్రమే. కానీ ఇలా పిచ్చి పిచ్చిగా ఏం తెలియకుండా వీడియోస్ తీసే వాళ్ళకి మాత్రం నేను నిజంగా నవ్వుకుంటానండి. ఏంటి అంటే నేను ఒకటే అనుకుంటా. ఇప్పుడు నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు. సమంత, నాగ చైతన్య ఇంతకుముందు పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు విడిపోయారు. సో, ఇప్పుడు వాళ్ళ మీద ఎన్ని ట్రోల్స్ వస్తున్నాయి. సమంతని ఇప్పుడు మళ్ళీ బయటకు తెస్తున్నారు. ఎన్నో మాట్లాడుకుంటున్నారనమాట నాగ చైతన్య, సమంత గురించి. సో, వాళ్ళేం పట్టించుకోరండి. వాళ్ళు ఇంకా మనకంటే, నాకంటే పెద్దవాళ్ళు వాళ్ళు సెలబ్రిటీస్. నేనేముంది యూట్యూబ్‌లో ఉన్నాను అంతే. ఏదో ఒక సినిమా చేశాను. సో, ఒక సినిమా, ఒక షార్ట్ ఫిల్మ్ అలా చేశాను. సో, ఇప్పుడు నేను నాకే ఇట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళింక ఎలా వాళ్ళింక ఎలా రియాక్ట్ అవుతారు అలాంటి వాటికి? వాళ్ళు పట్టించుకోరు. నేను కూడా అంతే పట్టించుకోను. కానీ ఏం తెలియకుండా యూట్యూబ్ వల్ల వాళ్ళ Husband చనిపోయింది. ఏంటది హెల్త్ బాలేక చనిపోయింది నేను చెప్తే మళ్ళీ యూట్యూబ్ వల్ల అంటారు. నాకింకా పిచ్చెక్కింది. నవ్వొచ్చింది ఫస్ట్. తర్వాత పిచ్చెక్కింది. తర్వాత కోపమొచ్చింది. ఏంది ఈ పిల్లకి మెంటలా ఏంది? మెంటల్ మ మెంటల్ దానిలాగా ఏంటి ఆ వీడియో ఏంటి అన్నట్టు అనిపించిందండి. ఏం తెలియకుండా తీయకండమ్మా దయచేసి. ఓకే. నేను ముందుగానే చెప్తున్నా. ఒకళ్ళు బాధపడి ఆ బాధ ఆహ్, బాధ గనక మీకు తగిలింది అంటే వెనక్కి తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం. ఏదో యు ఆ చిల్లర డబ్బుల కోసం, ఒక్క వీడియో కోసం వైరల్ అవుతుంది, మాకు సబ్‌స్క్రైబర్స్ వస్తున్నారు అని జెప్పి, అలా మీరు తీసుకుంటా, తీసుకుంటా పోతే ఒక ఒకరోజు మీ ఛానెలే ఉండదు. ముందుగానే చెప్తున్నా. నేను ఆహ్, నేనున్న బిజీ పనిలో నాకు వీడియోస్ చేయడం కుదరదు. చూడటం కుదరదు. సో, నాలాగే ఇంకొంతమంది చూస్తా ఉంటారు. నా మీదనే కాదు మీరు చాలా మంది మీద తీస్తున్నారు. ఎవరొకరి మీద ఖ ఎవరొకళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ఏదో ఒకటి నేను తీసుకుంటా యాక్షన్ కాదని అనట్లా. నేను చూస్తున్నా, చూస్తున్నా, చూస్తున్నా. నా పేషెన్స్ ఎప్పుడైతే పోతుందో అప్పుడు నేను యాక్షన్ తీసుకుంటా ఖచ్చితంగా. తీసుకొని ఒకరోజు వన్ వీక్ వరకు నా బట్టలకి, నా బిజినెస్‌కి అంతా ఖాళీ తీసుకొని మీ మీద పడతాననమాట నేను. సో, అదండి విషయం. I hope ఈ విషయం మీకు నచ్చిందనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.